అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మేము ఎన్నటి సందో చెప్తున్నాం, సర్కారు హాస్టల్ల తొవ్వ తప్పినాయి, వాటిని పట్టించుకోరి సార్లు, జర చెకింగ్లు చెయ్యిర్రి, వాళ్ళకు భయం ఉంటుంది. పిల్లగాండ్లు పురుగులు పట్టిన అన్నం తిని పాసిపోయిన ఫుడ్ తిని దావఖాన్ల ఫాలైతాండ్రు. congress సర్కారు వచ్చినాక హాస్టల్స్ పరిస్థితి మరీ అధ్వానమైంది, కంట్రోల్ తప్పిందని నెత్తి నోర్లు కొట్టుకొని చెప్తే ఇన్నరా? ఇగో ఇప్పటికి ఇనబడ్డట్టున్నది సర్కారోళ్లకు. సర్కారోళ్ళు ఇన్నొద్దులకు మొద్దు నిద్ర లేచినట్టున్నారు. పొదుగాల సంధి డిప్యూటీ సీఎం బట్టి మంత్రి పొన్నం సార్లు షెరో దిక్కుపోయినరు హాస్టల్స్ చెకింగ్ చేస్తందుకు. అట్లనే రాష్ట్రమంతా ఏసీ బోళ్ళు సంక్షేమ శాఖల హాస్టల్స్ రైడింగ్ కు పోయి బువ్వకూరలు ఎట్లొండి పెడుతుర్రు, పిల్లగాళ్ళకి ఏం సౌలతులు చేస్తుర్రు, హాస్టల్ల వార్డెన్లు ప్రిన్సిపాళ్ళు ఏం చేస్తుండ్రు అని అన్ని అరుచుకోనికి పోయిండ్రు. ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే అలంపూర్ దాకా అన్ని హాస్టల్స్ ల ఏకకాలంలో చెకింగ్లకు పోయిండ్రు. అయితే ఇయాల కూడా పొద్దు పొద్దుగాలనే ఫుడ్ పాయిజన్ అయ్యి ఇరవై నాలుగు మంది పిల్లగాండ్లు దావఖాన పాలైండ్రు. ఇట్లా రోజు ఏదో ఒక హాస్టల్ పిల్లగాండ్లకి ఇదే కథ అవుతున్నది. అటు సర్కారోళ్లకు హాస్టల్స్ మీద కంట్రోల్ తప్పింది, విద్యాశాఖను పట్టించుకునే నాదుడే లేడు. బీదల బిడ్డల చదువులను ఆరోగ్యాలను ఈ సర్కారు గాలికిడిచిపెట్టింది అని జనాలు మొట్టికాయలేస్తుండే వరకు సర్కారోళ్ళ లోపట చలనం మొదలైనట్టున్నది. ఇది పెద్దగా కాకముందే కంటి తుడుపు చర్యలెక్కన్నా ఏదోటి చేద్దామని ఏసీ బోలను హాస్టల్ల మీదకి దోలిండ్రు తప్ప చిత్తశుద్ధి కనబడతలేదని అంటున్నారట విద్యార్థుల తల్లిదండ్రులు. మరి ఈ హడావిడి ఎన్నొద్దులో చూద్దాం. ఒక్కరోజు బాగోతానికి ముయితు మీసం కొరిగించుకున్నట్టు చేస్తారా, ఎల్లకాలం గిదే కంటిన్యూ చేస్తారో చూడాలి మరి.